Akshara news. రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి ప్రారంభమయ్యే ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షల నిర్వహణకు మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు అధికారులు తెలిపారు. జిల్లా వ్యాప్తంగా ఇరవై ఐదు సెంటర్లు ఏర్పాటు చేశామని, పదిహేను వేల ఐదు వందల ఇరవై తొమ్మిది మంది విద్యార్థిని విద్యార్థులు హాజరు కానున్నారని, ప్రథమ సంవత్సరం ఎనిమిది వేల మూడు వందల తొంభై నాలుగు, ద్వితీయ సంవత్సరం ఏడు వేల నూట ముప్పై ఐదు మంది విద్యార్థులు పరీక్ష రాయనున్నారని, పరీక్షా కేంద్రాల్లో విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశామని, పరీక్షా కేంద్రాల వద్దకు గంట ముందుగా చేరుకోవాలని, కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని, మాస్కాపైకి ఆస్కారం లేకుండా సీసీ కెమెరాల నిఘా నీడలో పరీక్షల నిర్వహణ సాగుతుందని, పరీక్షల నిర్వహణకు ఇరవై ఐదు మంది చీఫ్ సూపరింటెండెంట్లు, ఇరవై ఐదు మంది డిపార్ట్మెంట్ అధికారులు, ఐదు వందల ఇరవై మంది ఇన్విజిలేటర్లు విధులు నిర్వహిస్తారని అధికారులు తెలిపారు.
మీరు ఇవ్వండి, మేము ఇస్తున్నట్టు మీరు ఇస్తున్నట్టు.
కళాశాల ప్రభుత్వ జూనియర్ కళాశాల లక్సెట్టిపేట నందు రేపటి నుండి జరగబోవు ఇంటర్ పబ్లిక్ ఎగ్జామినేషన్స్కి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. రేపు ఫస్ట్ ఇయర్ విద్యార్థులు నూట యాభై మంది విద్యార్థులు ఈ పరీక్షా కేంద్రంలో పరీక్ష రాయబోతున్నాము. వాళ్ళకు సంబంధించి సీటింగ్ అరేంజ్మెంట్స్, వాటర్ ఫెసిలిటీస్, అన్ని రకాల సదుపాయాల్ని మేము సమకూర్చడం జరిగింది. విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేశాం. పిల్లలందరూ కూడా టైంకి నైన్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది, విత్ ఇన్ the time లోపు చేరుకోవాలి. ఎయిట్ థర్టీకే పిల్లల్ని అలో చేయడం జరుగుతుంది. ఒక నిమిషం నిబంధన అమల్లో ఉంది కాబట్టి నిమిషం కూడా లేట్ కాకుండా ఇన్ టైంలో గేట్ లోపలికి వచ్చి అన్నీ సో హాల్ టికెట్ డిస్ప్లే బోర్డులో చూసుకొని తమ తమ కేటాయించిన రూమ్లో కూర్చొని ఎగ్జామ్ రావాల్సిందిగా కోరుచున్నాం. పిల్లల పరంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల సదుపాయాలు ఏర్పాటు చేసి సక్రమంగా ఎగ్జామ్స్ నిర్వహణ కోసం ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. Thank you.